వర్ధిల్లాలి గోపిరెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి గోపిరెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి మన శివన్న నాయకత్వం.
వర్ధిల్లాలి శివకోట నాయకత్వం, వర్ధిల్లాలి శివకోట నాయకత్వం, వర్ధిల్లాలి గోపి,
వర్ధిల్లాలి అచ్చి శివకోటి గారి నాయకత్వం, వర్ధిల్లాలి మోటిపల్లి అంజన్న నాయకత్వం.
అటు పోయి సైడ్ నుంచి,
జై జగన్,
సైడ్ నుంచి, సైడ్ నుంచి బా.
వర్ధిల్లాలి కోటిరెడ్డి మాస్టర్.
వర్ధిల్లాలి శివకోట నాయకత్వం, వర్ధిల్లాలి శివకోట నాయకత్వం.
బాబాయ్ బాబాయ్ కొద్దిగా వెనక్కి జరుగు బాబాయ్, బాబాయ్ కొద్దిగా వెనక్కి జరుగు.
జై జగన్,
లే.
వర్ధిల్లాలి శివకోట నాయకత్వం, వర్ధిల్లాలి శివకోట నాయకత్వం.
అన్న శివకోటన్నా కొద్ది ముందుకు రా ఒక అడుగు. అన్నా సార్ సార్.
వర్ధిల్లాలి గోపిరెడ్డి గారి నాయకత్వం.
నేను పదవి తీసుకొని చాలా దుకాణం పెట్టుకుంటా. డాక్టర్ గారు పక్కనే ఉంటా పియ్యలాగా, లేడీ పియ్యని ఫ్రాక్ వాళ్ళు చేయించుకుంటా.
బ్రో బ్రో జరగ వెనక్కి.
ఈరోజు అచ్చి శివకోటి గారిని నరసరావుపేట పట్టణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ గా నియమించినందుకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు పెద్ద ఎత్తున వీళ్ళందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులందరూ కూడా ఈరోజు ఆయనకి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా అచ్చి శివకోటి మొట్టమొదటి నుంచి కూడా పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావం నుంచి కూడా క్రియాశీలకంగా పనిచేశాడు. బీసీసీఎల్ అధ్యక్షుడిగా గతంలో పార్టీకి పనిచేయడం జరిగింది. ఈరోజు మరి పట్టణ వర్కింగ్ ప్రెసిడెంట్ గా నియమించడం చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా ఈరోజు బీసీ సామాజిక వర్గానికి అందరికీ కూడా ఒక ప్రాతినిధ్యం వహిస్తూ బీసీలందరూ కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా అయితే గత 5 సంవత్సరాల కాలంలో బీసీలకు పెద్దపీట వేశారో అదేవిధంగా భవిష్యత్తులో కూడా బీసీలకి పెద్దపీట వేసే కార్యక్రమం ఉంటుంది. బీసీలని గుర్తించి వాళ్ళకి మంచి పదవులు అందించే కార్యక్రమం కూడా ఉంటుంది భవిష్యత్తులో అని చెప్పి గర్వంగా తెలియజేస్తున్నాం. ఈరోజు బీసీలు అందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పనిచేశారు. ఖచ్చితంగా భవిష్యత్తులో కూడా వాళ్ళకి మంచి ప్రాధాన్యత, మంచి ప్రాముఖ్యత లభిస్తుంది. అట్లానే అచ్చి శివకోటి కష్టపడతాడు, మంచి వ్యక్తి కాబట్టి అందరం కూడా ఈరోజు చాలా సంతోషంగా ఉన్నారు. అట్లానే కరిమల ఈరోజు పట్టణ అధ్యక్షుడిగా బాధ్యతలు తీసుకోవడం, శివకోటి మరి అతనికి తోడుగా వర్కింగ్ ప్రెసిడెంట్ గా శివకోటి సురేంద్ర అని ఇద్దరిని కూడా నియమించడం, ఖచ్చితంగా అన్ని సామాజిక వర్గాల వారికి కూడా ఈరోజు ఖచ్చితంగా ప్రాధాన్యత ఉంటుంది. అందరినీ కూడా కలుపుకొని పోయే కార్యక్రమం చేయాలి. భవిష్యత్తులో కూడా మీరు కష్టపడి పనిచేసి పట్టణ కమిటీని ముందు త్వరగా ఏర్పాటు చేసుకొని, అట్లానే వార్డు వైజ్ కూడా ప్రతి వార్డులో కూడా వార్డు కమిటీని ఏర్పాటు చేసుకోవటం, వార్డు అధ్యక్షులను ఎన్నుకోవటం, మరి పార్టీ అనుబంధ విభాగాలను ఏర్పరచుకోవటం, ఈ కార్యక్రమాలన్నీ కూడా త్వరలో చేసుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి వీళ్ళందరూ కూడా కృషి చేయాలని చెప్పి కోరుకుంటూ, అట్లానే అందరూ కూడా ఈరోజు గమనిస్తూ ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు అధికారం కోల్పోయినా అధికార పార్టీకి లేనంత ప్రజాదరణ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి లభిస్తుంది. ఈరోజు కుర్చీలో చంద్రబాబు నాయుడు కూర్చున్నా ప్రజలు ఆరాధించే జగన్మోహన్ రెడ్డి గారిని, అది ఈరోజు స్పష్టంగా తెలుస్తూ ఉంది. కాబట్టి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి అవుతారు. ప్రజలు ఇవాళ బాధపడుతూ ఉన్నారు. ఏదో తెలియక పొరపాటున ఆశపడి చంద్రబాబు నాయుడికి ఓటేశాం, కానీ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మేల్ని మేము ఎప్పటికీ మర్చిపోము. ఆయన ప్రతి కుటుంబానికి కూడా న్యాయం చేశాడు, అన్ని విధాలుగా కూడా సహకరించాడు. ఖచ్చితంగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకునేంత వరకు కూడా మనం అందరం కూడా కలిసిమెలిసి పోరాటం చేయాలని కూడా మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారం. ఈరోజు నరసరావుపేట పట్టణ వర్కింగ్ ప్రెసిడెంట్గా నన్ను ఎన్నుకున్నటువంటి, నన్ను ఆశీర్వదించి నా ప్రీతమ నాయకుడు డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి ఆశీస్సులతో ఈ రోజు నేను వర్కింగ్ ప్రెసిడెంట్గా ఎన్నుకోబడింది. అలాగే మన పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ రోజు నాకు ఈ పదవి రావడం జరిగింది. ఎల్లప్పుడూ కూడా గోపిరెడ్డి గారికి ఎప్పుడు రుణపడి ఉంటాను. ఆయనకి ఎప్పుడు ధన్యవాదాలు, ఈ పదవిలో ఇచ్చినందుకు నాకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నేను ఒక కార్యకర్తగా ఈ పార్టీలో పనిచేసిన దగ్గర నుంచి 8 సంవత్సరాలు బీసీల అధ్యక్షుడిగా నాకు అవకాశం కల్పించిన నాయకుడు. ఎప్పుడైనా కష్టపడిన వాడికి ఎప్పటికైనా పదవులు వస్తాయి. డెఫినెట్ గా ఈ రోజు కాకపోతే రేపైనా అని డెఫినెట్ గా మనం చూసే నాయకుడు, గుర్తించే నాయకుడు గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు. దాని నిదర్శనం నేను ఆ రోజున బీసీఎల్ అధ్యక్షుడిగా 8 సంవత్సరాలు చేసినాక ఈ రోజు నాకు వర్కింగ్ ప్రెసిడెంట్ ఇచ్చి నన్ను గుర్తింపు ఇచ్చినందుకు సార్కి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదే విధంగా నర్సాపేట పట్టణంలో గత ఎన్నికల్లో జరిగినటువంటి ఇది ఈసారి 2029లో 2019లో 2019లో ఎలాగైతే ఎంత విక్టరీ చేసుకున్నామో అదే విక్టరీ రేపు రిపీట్ చేయబోతున్నాము. మేము కానీ కరీముల్లా గారు కానీ సురేంద్ర గారు ముగ్గురు కలిసి మంచి మెజార్టీతో ఈసారి సార్ని అత్యధిక మెజార్టీ గెలిపించుకుంటాము. నర్సాపేటలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేస్తామని మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా నా ప్రతి వార్డులో ఉన్నటువంటి ప్రతి కార్యకర్తని, నాయకుల్ని అందరినీ కలుపుకొని ముందుకెళ్తాము. మీ అందరి సహకారంతో ముందు ముందు ఘన విజయాలు సాధిస్తామని, జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసుకుంటామని తెలియజేసుకుంటూ మరొకసారికి సార్కి పాదాభివందనం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ఈరోజు నేను వైఎస్ఆర్సీపీ పట్టణ అధ్యక్షుడిగా ఎన్నుకోబడడానికి కారణం మా ప్రియతమ నేత గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, అలాగే మా అందరి అభిమాన నాయకుడు మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఈ సందర్భంగా నేను తెలియజేసేది ఏంటంటే, మేము పార్టీలోని అందరి పెద్దల సలహాలు సూచనల మేరకు, మా నాయకుడు సూచనల మేరకు ఆయన ఆదర్శంగా తీసుకుని ప్రతి అడుగులో ఆయన అడుగుజాడలు మేము వెనక వెన్నుండి నడిచి కార్యకర్తని పట్టణంలోని ప్రతి వార్డులోని వాళ్ళందరినీ వార్డులో ప్రతి కార్యకర్తని మమైకం చేసుకుంటూ పూర్వం మనం ఎంత ఘన విజయం సాధించామో అలాగే పార్టీకి మంచి విజయాన్ని అందించడంలో ఎప్పుడు ఎన్నికలు వచ్చినా మేమందరూ సిద్ధంగా ఉంటూ పెద్దలందరి సహకారంతో ప్రతి ఒక్క వైఎస్ఆర్ పార్టీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త నాయకులు అందరి సహకారంతో మేము పట్టణంలో మంచి మెజారిటీ తీసుకురావడానికి మా వంతుగా నేను, అచ్చు శివకోటి, మా సురేంద్ర గారు మేము ముగ్గురం కలిసి టీం వర్క్ చేసి పట్టణంలో వార్డు కమిటీలు కానివ్వండి, పార్టీ కోసం అహర్నిశలు కృషి చేసి మా నాయకుడే మాకు ఆదర్శం, ఆయన వెన్నంటే ఉంటాం. ప్రతి అడుగులోనే ఆయన అడుగులు వేస్తూ మేము పార్టీని బలోపేతం చేస్తూ పూర్వం కంటే కూడా మనం ఘన విజయం సాధిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ అందరికీ, మా డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారికి అందరికీ మాది ఒక్కసారి మా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను, నాకు అభినందనలు తెలియజేసుకుంటున్నాను.